పుష్కరిణిలో స్నానం చేస్తే ఈ శరీరమునకు ఉండేటటువంటి అనేక రుగ్మతలు నశిస్తాయి కాదు శరీరములకు ఉన్న రుగ్మతలే కాదు మానసికమైనటువంటి రుగ్మతలు నశిస్తాయి దీని గురించి పురాణంలో ఒక కథ ఉంది ఒక మహారాజు కొంతకాలం అరణ్యంలో వేటాడుతూ వేటాడుతూ ఉండగా ఆ ఎదురుగుండా కనపడినటువంటి సింహం వెనకాతల వేట కోసమని వెళ్ళి ఆ సింహం తనని వెంట తరిమేటప్పటికి భయపడి ఒక చెట్టెక్కి ఆ చెట్టు మీద ఉండేటటువంటి భల్లూకం తనకి ఆశ్రయం ఇచ్చినా సరే కృతజ్ఞ బుద్ధితో నిద్రపోతున్న భల్లూకాన్ని సింహం మాటలు విశ్వసించి పై నుంచి కిందకి తోశాడు ఆయన గంధర్వుడు ఆయన పైనుంచి కింద పడిపోతూ ఆ భల్లూకం తన స్వస్వరూపాన్ని పొంది కృతజ్ఞతతో ప్రవర్తించావు కనుక లక్ష్మణుడు అంటాడు కిష్కింద కాండలో బ్రహ్మఘ్నే సురాపే చోరే భగ్నవ్రతే తష్కృతిర్విహత సిద్ధి నాస్తి నాస్తిష్తి